Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని ఇప్పటిలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ముందుగా హామీగా ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారు అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎప్పుడెప్పుడు వస్తాయి నాలుగు వేల పదహారు రూపాయల కోసం ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు. అలాగే వికలాంగుల సోదరులు కూడా అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ ఏమి ఇచ్చారో అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు తప్పకుండా మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని మనలో చాలామంది ఎదురైతే చూసారండి. చూసిన విధంగా ఏమాత్రం డబ్బులు వచ్చాయంటే ఏమాత్రం డబ్బులు అయితే రాలేదండి. ఇప్పటికే మన ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం దాటేసినా సరే కొత్త పథకం ఎందుకు ప్రారంభించట్లేదంటే ఒకటే చెప్తున్నారండి, కొన్ని అనివార్య కారణాల్లో చేయలేదు మనం గతంలో. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు అయితే ఉంది కాబట్టి ఈ విధంగా అయితే డబ్బులు అయితే ఇవ్వట్లేదని ఇప్పటికే చాలా వరకు అయితే చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. అసలు మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏ మాత్రం అయితే పెన్షన్ డబ్బులు అయితే వచ్చాయి వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. సో నాకు తెలిసిన మట్టుకు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన పథకాలే ఇప్పుడు దాకా ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకి ఈసారి వచ్చేసి దాదాపుగా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల కోసం మూడు లక్షల దగ్గర అయితే మందులు అయితే ఎదురైతే చూస్తున్నారంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల మంది వచ్చేసి మనకైతే దీని కింద అర్హత అయితే పొందడం అయితే జరిగింది. వీళ్ళందరి కోసం వచ్చేసి డబ్బులు ఇస్తాం ఇస్తాం గతం నుంచి చాలాసార్లు చెప్పినా సరే డబ్బులు అయితే విడుదల కాలేదండి. సో ఇప్పటికైనా మనకైతే ఏప్రిల్ నెల ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని చాలామంది అనుకుంటున్నారు. సో మీరు అనుకునే విధంగా వచ్చినా ఉంటే మనకైతే దాదాపు మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. వికలాంగుల సోదరులకైతే ఆరు వేలు కాస్త ఐదు వేల పదహారు రూపాయలు అయితే వచ్చే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో మొత్తానికి ఏదేమైనా సరే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. తప్పకుండా మనకైతే డబ్బులు అయితే వస్తాయి, కానీ ఇప్పటి నుంచి మాత్రమే వస్తాయండి. మీరు చాలామంది అడుగుతున్నారు ప్రభుత్వం మారినప్పటి నుంచి ఇస్తారండి, ప్రభుత్వం మారినప్పటి నుంచి ఏం లేదండి, ఇప్పటి నుంచి మాత్రమే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.